ప్రైజ్ లాడండి. అందరికీ నా యొక్క నిండు హృదయపూర్వక వందన మరణాతలు. మనము ముందు ధ్యానాంశములలో ఆదికాండము 9వ అధ్యాయము వరకు విని ఉన్నాము కదా. ఇప్పుడు 10వ అధ్యాయం నుంచి చూద్దాము. ఈ 10వ అధ్యాయంలో 9వ అధ్యాయంలో ఏంటంటే నోవాహు గారు చనిపోయారు. నోవాహు గారికి ముగ్గురు కుమారులు ఉన్నట్లు మనము చూసి ఉన్నాము, విని ఉన్నాము. షేము గారు, హాము గారు, యాపేతు గారు అన్నమాట. అయితే ఈ 10వ అధ్యాయంలో చూస్తే జలప్రళయం తరువాత వారికి నోవాహు గారికి కుమారులు పుట్టినట్లు మనము తెలుసుకోవచ్చు అన్నమాట. అయితే ఇక అక్కడ నుంచి షేము గారికి ఎంతమంది పుట్టారు, హాము గారికి ఎంతమంది పుట్టారు, యాపేతు గారికి ఎవరెవరు సంతానము, అవన్నీ మనము నేర్చుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నుంచి వీటిలోనే మనం తెలుసుకుంటే ముందు ముందు ఇస్రాయేల్ జనాంగం అయినటువంటి వారు ఎవరెవరితో యుద్ధం చేశారు, ఏ దేశాల మీద యుద్ధం చేశారు అనేది మనకి తెలుస్తుందన్నమాట. కాబట్టి ఈ 10వ అధ్యాయంలో ఫస్ట్ షేము గారు, హాము గారు, యాపేతు గారి వంశావళి కదా మనము చెప్పుకొని ఉన్నాము. దానిలో యాపేతు గారి కుమారులను మనం చూస్తే ఫస్ట్ ఏడుగురండి ఆయనకి. అయితే ఫస్ట్ వారు గోమేరు, మాగోగు, మాదయి, యావాను, తుబాలు, మెషకు, బీరాసు. అయితే ఈ గోమేరు అనేటటువంటి ఆయనకేమో మరలా ముగ్గురు కుమారులు పుడతారండి. వారిలో ఫస్ట్ అష్కనజు, రీఫీతు, తర్వాత తోగర్మ. తర్వాత నాలుగో కుమారుడైనటువంటి యావాను గారికేమో ఎలీషా, తర్షీషు, కిత్తీము, దాదోనీము అనేటటువంటి పుడతారనమాట. ఇక ఈ యాపేతు గారి కుమారులు మనవ సంతానము వీళ్ళంతా అండి సముద్ర తీరమునందలి వ్యాపించినటువంటి జనాలుగా మనము చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే అలాగే హాము కుమారుల్లో చూస్తేనేమో ఇక వారి వారి జాతుల ప్రకారం, భాషల ప్రకారం, వంశముల ప్రకారం ఆయా దేశాల్లో వారు వేరైపోయినట్లు మనము చూడవచ్చు అన్నమాట. తర్వాత హాము కుమారులు చూస్తే వీరికి హాము గారికి నలుగురు కుమారులు అయితే ఫస్ట్ కూషు గారు, మిస్రాయిము, పూతు గారు, కనాను గారు. అయితే ఈ ఫస్ట్ కూషు కుమారులు చూస్తే ఐదుగురు ఉంటారండి. సెబా, హవీలా, సప్త, రాయమ, సప్తక. ఈ ఐదుగురు కుమారులు ఉంటే ఈ ఐదుగురు కుమారులలో రాయమ అనే ఆయనకి ఇద్దరు కుమారులు ఉంటారు మరలా, షేబ, దదాను అని. తర్వాత ఈ కూషు కుమారులు నిమ్రోదును కంటారండి కూషు గారు.
కూషు గారు నిమ్రోదును కంటే ఈ నిమ్రోదు అనేటటువంటి వ్యక్తి భూమి మీద పరాక్రమశాలి అయి ఉండటం ఎప్పుడైతే ఆరంభించిందో అది ఈయన ద్వారానే ఆరంభించినట్లు మనము చూసుకోవచ్చు అన్నమాట. ఈయన ఏంటంటే యెహోవా ఎదుట పరాక్రమము కలిగినటువంటి వేటగాడు అని మనము చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే తర్వాత అతని రాజ్యాలు చూస్తే ఎవరు అండి? నిమ్రోదు గారివి. నిమ్రోదు గారు ఎవరు? హాము గారి కుమారుడైనటువంటి కూషు గారి కుమారుడు నిమ్రోదు అన్నమాట. ఈ నిమ్రోదు గారు ఎవరు? యెహోవా ఎదుట పరాక్రమము కలిగినటువంటి వేటగాడు అనమాట. ఈ నిమ్రోదు గారికి ఉన్నటువంటి రాజ్యాలను మనము చూస్తే షీనారు దేశంలోని బాబేలు, ఏరేకు, అక్కదు, కల్నే, అనివి అనేవన్నమాట. తర్వాత అక్కడి నుండి అష్షూరుకు బయలుదేరి నినివేను, రహాబోతీరును, కాలహును, ఇదేనమాట ఆయన పట్టణం. ఇక అక్కడి నుంచి మిస్రాయిమీలు, లూదీయులను, అనామీయులను, లెహాబీయులను, నప్తుహీయులను, పత్రుసీయులను, కహ్లూహీయులను, వీరిలో నుండి ఫిలిస్తీన్లు వచ్చినట్లు మనము తెలుసుకోవచ్చు అనమాట. ఎవరిలో నుండి? కన్లూహీలంట, వారిలో నుంచి ఫిలిస్తీన్లు వచ్చినట్లు మనము చూసుకోవచ్చు. కఫ్తోరీయులను కూడా ఉన్నట్లు మనము నేర్చుకోవచ్చు అనమాట. కఫ్తోరీయులు అంటే కనాన్ అనమాట. కనాన్ గారు ఎవరండి? ప్రథమ కుమారుడని ముందే నోవాహు గారు చెప్పారు కదా, కనానుకు దాసుడవుతావని. అలాగే కనానుకు తండ్రి ఈ ప్రథమ కుమారుడైనటువంటి హాము గారు అనమాట. తర్వాత ఈ కనాను గారి నుంచి మరలా ఎవరెవరు పుడతారంటే సీదోమను, హేతును, తర్వాత యెబూసీలు, అమోరీయులు, గిర్గాషీయులు, హివ్వీయులను, అర్కీయులను, సిదోనీయులను, అర్వాదీయులను, సెమారీయులను, హమాతీయులను, వీళ్ళందరినీ ఎవరు? కనాను గారు కంటారనమాట. అప్పుడు వాళ్ళ యొక్క వంశం అనేది వ్యాపించినట్లు మనము చూసుకోవచ్చు అనమాట. ఈ కనానీయుల సరిహద్దు అనేది ఎక్కడ నుంచి ఉండిద్ది అంటే సీదోను నుండి గెరారుకు వెళ్ళే మార్గంలో గాజా వరకు అండి. తర్వాత సొదొమ, గొమొర్రా, అద్మా, సెబోయిము వెళ్ళే మార్గం లాషా వరకు ఉంటుందన్నమాట. ఇది కనానీయుల యొక్క సరిహద్దుగా మనము నేర్చుకోవచ్చు బైబిల్ గ్రంథంలో నుండి. అయితే తర్వాత వీరు తమ తమ జాతులను బట్టి, భాషలను బట్టి, వంశములను బట్టి హాము కుమారులుగా మనము చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ హాము కుమారుల్లోనే ఫిలిస్తీన్లు వచ్చారు, కనానీయులు వచ్చారు. ఇక మనం ఇప్పుడు చెప్పుకున్న వారందరూ అమోరీలు, యెబూసీలు, గిర్గాషీలు అందరూ వచ్చినట్లు మనము చూసుకొని ఉన్నాము, హాము కుమారులు అనమాట. అయితే ఇప్పుడు ఆఖరిగా షేము కుమారులు కూడా మనము చూస్తే షేము గారికి కూడా ఏలాము, అషీరు, అర్పక్షదు, లూదు, అరామను వారు పుట్టినట్లు మనము చూడవచ్చు అన్నమాట. ఈ అర్పక్షదు అనేటటువంటి ఆయనకేమో షేలాహును కంటే షేలాహు గారు ఏబేరును కంటారు. ఏబేరు గారు వచ్చేసి ఇద్దరిని కన్నట్లు మనము చూసుకోవచ్చు. ఒకటి పెలేగు, రెండు యొక్తాన్ అనమాట. ఈ పెలేగు అనేటటువంటి జన్మించినప్పుడు అతని దినాలలో భూమి దేశాలుగా విభజింపబడిపోయినట్లు మనము తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే యొక్తాను గారు అని కూడా ఉన్నారు కదా, ఆ యొక్తాను గారి నుంచేమో అల్మోదాదు, ఎరహు, దిక్లాను, ఓఫీర్ అనేవారు. ఇంకా షెలహు, హసర్మరేతు, హదోరము అనేవారు, షేబాలును, హవీలా, ఊజులును, అబియేలును, యబాలును, షేబాను కనినమాట. వీరందరూ యొక్తాను కుమారులు అనమాట. అలాగే ఈ షేము గారికి పుట్టినటువంటి ఐదుగురు కుమారులలో అరామను వారు కూడా కొంతమందిని కన్నట్లు మనం చూసుకోవచ్చు. వారు ఎవరంటే ఊజు, హూలు, గెతేరు, మాషను వారు అనమాట కుమారులు. ఇది వీరి యొక్క నివాసం ఎక్కడని చూస్తే మేషా నుండి సపారాకు వెళ్ళేటటువంటి మార్గంలోని తూర్పు కొండలు అన్నమాట. కాబట్టి వారు వారి జాతులను బట్టి, వంశములను బట్టి, భాషలను బట్టి వీరంతా ఎవరండి? షేము కుమారులు అన్నమాట. జలప్రవాహం తర్వాత వీరిలో నుండే జనములు భూమి మీద వ్యాపించినట్లు మనము ఈ 10వ అధ్యాయంలో నేర్చుకోవచ్చు అన్నమాట. ఇదంతా ఈ 10వ అధ్యాయంలో ఏంటంటే నోవహు గారి ముగ్గురు కుమారులైనటువంటి వారి యొక్క సంతానము ఎలా ఎలా ఎవరెవరున్నారు, ఎక్కడి నుంచి హద్దులు ఎక్కడ ఉన్నాయి, ఎంత వ్యాపించారనేది మనము తెలుసుకొని వచ్చు అనమాట. అలాగే ఇక 11వ అధ్యాయంలో మనము చూస్తే ఈ 11వ అధ్యాయంలో ఏంటంటే భూమి అంతా ఒకే భాష ఒకే పలుకు ఉంది కాబట్టి అప్పుడు వారు ప్రయాణమయ్యి వెళుతూ ఉండగా ఒక షీనారు దేశం వద్ద మైదానం కనపడిందండి. వారు అక్కడ కనబడినప్పుడు వాళ్ళు ఏం చేశారు, అక్కడ ఇటుకలు చేసి కాల్చి చేసుకున్నారంట. అప్పుడు మనమందరము రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా ఏమో మట్టి కీళ్ళను చేసి ఒక పట్టణం కడదామని అనుకున్నారు. పట్టణం కడదామని అనుకుంటే అప్పుడు ఒక ఆకాశమునంటే ఒక శిఖరం గల గోపురం కట్టి పేరు సంపాదించుకుందామని అనుకున్నారు వాళ్ళు. ఎవరు? వీరి యొక్క భూమి మీద వ్యాపించమని చెప్పి పంపించి ఉన్నారు కదా ఈ జనం అన్నమాట, ఈ జనాంగం మొత్తం. అప్పుడు యెహోవా దిగివచ్చి ఏమంటారంటే, జనము ఒక్కటే, వారికి అందరికీ భాష ఒకటే, వారి పనికి ఆటంకం ఏమీ ఉండదు, కానీ వారిలో ఒకని మాట ఒకరికి తెలియకుండా వారి భాషను తారుమారు చేయాలని అనుకున్నారన్నమాట. ఎవరు? యెహోవా దేవుడు. అప్పుడు భూమి అంతా వారిని చెదరగొట్టి చెదరగొట్టి వెళ్ళిపోయారు. ఇక చెదరిపోయినప్పుడు ఆ పట్టణమును వాళ్ళు కట్టలేదన్నమాట. దానికి బాబేలు అని, ఆ స్థలానికి బాబేలు అని పేరు పెట్టారు. బాబేలు అనగా ఏంటంటే తారుమారు అని అర్థం అని మనం తెలుసుకోవచ్చు అన్నమాట. అయితే అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేశారనమాట. అప్పుడు యెహోవా భూమి అందంతటా జనాంగముని చెదరగొట్టినట్లు మనము చూడవచ్చు అన్నమాట. అప్పుడు చూస్తే ఇక షేము వంశావళికి వచ్చేసి ఎవరెవరు ఎన్ని సంవత్సరములు బ్రతికి ఉన్నారని మనము ఈ 11వ అధ్యాయంలో నేర్చుకోవచ్చు అన్నమాట. అలాగే చూస్తే షేము వంశావళిలో అర్పక్షదని మనం ముందు చెప్పుకున్నాం కదా, వారి పిల్లలు. ఇప్పుడు అర్పక్షద్ గారు వచ్చేసి మొత్తము 403 500 సంవత్సరములు బ్రతికినట్లు మనము చూసుకోవచ్చు అనమాట. తర్వాత షేలహు గారు వచ్చేసి 30 సంవత్సరములు బతికిన తర్వాత ఏబెర్ను గారిని కానీ 403 సంవత్సరములు బ్రతికి ఉన్నట్లు మనము చూసుకోవచ్చు. అలాగే ఏబెరు గారిని కన్నప్పుడు 34 సంవత్సరాలకి కంటే తర్వాత 437 సంవత్సరాలు బ్రతికినట్లు మనము చూడవచ్చు అనమాట. పెలెగు గారేమో రయిన్ను కన్నప్పుడు 37 సంవత్సరాలు అయితే తర్వాత బ్రతికింది 297 సంవత్సరములు. తర్వాత రయిన్ గారేమో సెరూగును కన్నప్పుడు 32 సంవత్సరములు అయితే తర్వాత 207 సంవత్సరములు బ్రతికినట్లు మనము చూసుకోవచ్చు. అలాగే సెరూగునుగా తర్వాత నాహోరును కన్నప్పుడు నాహోరు గారు సెరూగునేమో 37 సంవత్సరాలకి నాహోరు గారిని కంటే 37 ప్లస్ మళ్ళీ 207 సంవత్సరములు బ్రతికినట్లు మనము చూసుకోవచ్చు. తర్వాత నాహోరు గారేమో తెరహు గారిని కంటారండి. నాహోరు గారు 29 సంవత్సరములకి తెరహు గారిని కంటే తర్వాత 119 సంవత్సరములు బ్రతికినట్లు మనము చూడవచ్చు అనమాట. ఈ నాహోరు గారు ఎవరిని కని ఉన్నట్లు మనం చూసాము? తెరహు గారు అనమాట. ఈ తెరహు గారేమో 70 సంవత్సరములకి హారాన్లో అబ్రహాము గారిని, నాహోరుని, హారానును కంటారండి. అబ్రహాము గారి తండ్రి గారు ఎవరంటే తెరహు గారు అనమాట. ఈ తెరహు గారు 205 సంవత్సరములు బ్రతికి హారాన్లో చనిపోతారు. అప్పుడు తెరహు గారికి ఎంతమంది పిల్లలు? ముగ్గురు. ఆ ముగ్గురిలో ఎవరెవరండి? అబ్రాము గారు, నాహోరును, హారాన్ అనమాట. హారాను ఏమో లోతును కంటారు. అబ్రహాము గారేమో భార్యకి ఇద్దరు భార్యలు అయితే శారయి గారు మనకి తెలిసిన విషయమే. అయితే నాహోరు గారి భార్య ఏమో మిల్కా అనమాట. ఈమె మిల్కాకును ఇస్సాకును తండ్రి అయిన హారాను కుమార్తె అనమాట. ఈ హారాను గారు లోతును కన్న తర్వాత హారాను పుట్టిన దేశం అందలే కల్దీయుల ఊరను పట్టణములో తన తండ్రి అయిన తెరహు కంటేనే ముందుగా చనిపోతాడు. ఇప్పుడు అబ్రాహం గారి తమ్ముడు కొడుకు కదా లోతు గారు. తండ్రి అలా తమ్ముడు చనిపోయేసరికి లోతు గారు అంటే ప్రేమ ఎక్కువ అనమాట అబ్రాహం గారికి. కాబట్టి అబ్రాహం గారు నా లోతు గారిని కూడా ఎక్కువగా ప్రేమించినట్లు మనము నేర్చుకోవచ్చు. అలాగే శారాయి గారు ఎవరు? అబ్రామ్ గారి భార్య అన్నమాట. అయితే అబ్రామ్ గారి భార్య శారాయి గారు అయితే ఆమె గొడ్రాలై ఉన్నట్లు మనము మనందరికీ తెలిసిన కథ అన్నమాట. ఆమెకి సంతానము లేదన్నమాట. అప్పుడు కుమారుడైనటువంటి తమ్ముడు కుమారుడైనటువంటి లోతును శారాయిని తీసుకుని కనాను వెళ్ళుటకు కల్దీయుల ఊరను పట్టణములో నుండి బయలుదేరి హారానుకు మట్టికి వచ్చి నివసించారన్నమాట. చూసారండి, హారాన్లో 205 సంవత్సరములు బ్రతికి చనిపోయినట్లు మనము తెరహు గారు అబ్రామ్ గారి కుమారుడు అన్నమాట. తెరహు గారి కుమారుడు అబ్రహాం గారు. కాబట్టి తెరహు గారు 205 సంవత్సరంలో బ్రతికి హారాన్లో చనిపోయినట్లు మనము చూసి ఉన్నాము. కాబట్టి ఈ తెరహు గారు అబ్రహాం గారు ఎక్కడి నుంచి వచ్చారండి? షేము వంశావళిలో నుండి వచ్చారన్నమాట. షేము వంశావళి నుంచి అబ్రహాము గారు వచ్చినట్లు మనము ఈ 11వ అధ్యాయంలో చూసుకుని ఉన్నామన్నమాట. వీళ్ళందరూ కనాను వెళ్ళుటకు కల్దీయులు ఊరను పట్టణంలో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించారన్నమాట. ఈ 11వ అధ్యాయం వరకు అబ్రామ్ గారు తన భార్య అయిన శారాని తన కోడల్ని తీసుకుని కనానుకు వచ్చినట్లు మనము ఈ 11వ అధ్యాయంలో నేర్చుకోవచ్చు అన్నమాట. కాబట్టి అబ్రహాము గారు తన కోడల్ని భార్యని తీసుకుని ఏ విధముగా వచ్చి ఉన్నారో మనము విని ఉన్నాము. అలాగే మనము కూడా దేవుని మాటకు లోబడి జీవించినట్లయితే మనకు కూడా దేవుడు ఎన్నో ఆశీర్వాదములు దయచేస్తారన్నమాట. కాబట్టి ఈ 10వ అధ్యాయము 11వ అధ్యాయంలో మనం విన్నటువంటి వాక్యములు వంశావళి గురించి నేర్చుకుని ఉన్నాము. అబ్రామ్ గారు ఎలా వచ్చారనేది నేర్చుకుని ఉన్నాము. కాబట్టి విన్నటువంటి వాక్యమును మన హృదయంలో భద్రపరిచి అనుదినము ధ్యానించుకునే కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.